ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. ఇవాళ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే మహాత్మా గాంధీ అంటే ఒక గౌరవం, ఒక దేశానికి పెద్ద అనే ఒక మంచి పేరున్న నాయకుడు గాంధీ మహాత్ముడు. మహాత్మా గాంధీ గురించి ఇవాళ చిన్నపిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు కూడా వారి చరిత్ర అంతా కూడా తెలుసు. ఇవాళ ఆనాడు మహాత్మా గాంధీ వల్లే స్వాతంత్రం సిద్ధించింది. రక్తం అనేది ఎక్కడ రాకుండా అహింసావాదంగా స్వాతంత్రాన్ని సాధించాలని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేశారు. ఉప్పు సత్యాగ్రహం లాంటి అనేక రకాల ఉద్యమాలు చేసి మన దేశానికి స్వాతంత్రం సిద్ధించిందంటే ఆ మహనీయుడి వల్లే స్వాతంత్రం సిద్ధించింది. ఆ మహనీయుడి కోసం వాళ్ళ భావి తరాల వారు కూడా, ముందు తరాల వారు కూడా మహాత్మా గాంధీని మర్చిపోకుండా, భారతదేశం ఉన్నంతకాలం మహాత్మా గాంధీ యొక్క పేరు మర్చిపోకుండా వారికి ఎప్పుడు కూడా మనం స్మరించుకుంటూ ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
Okay okay.
పండగ చేంజ్ అవసరంలా. విజయవాడ ఏ మోడల్ కంటే ఆ మోడల్. నేను పట్టుకొస్తాను కొండడం లేదు.
వీడియో తీసా, రెండు వీడియోలు పెడతాను నీకు.
అందరి జలుబులు దగ్గులే. నాకే అనుకున్నాను, అందరికీ అనమాట.